వాడికి ఇచ్చేసాను.
లోపల ట్యాబ్లెట్ ఫ్లేవర్ ఏదైనా యాడ్
అదే యాడ్ అయింది. వైట్ ఫారెస్ట్.
వైట్ పడుతుంది.
వెనకున్నాడు.
అదేనండి నాయన. ఉండు, ఆ బాబు చూసి ఏం చెప్తున్నా
మీ అన్న ఉన్నాడా? వెనకున్నాడు శివ.
చెప్తా.
తన్వి లేదా? తన్వి లేకపోతే తన్వి ఉన్నాయి.
వాళ్ళు అడిగిన కేక్ ఏది ఉంటే అది చూడు నాయన.
సేమ్.
అన్నా విష్ హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year. Stick పెట్టేస్తాను.
రేపు వచ్చింది.
హ్యాపీ న్యూ ఇయర్ స్టిక్ పెట్టేస్తాను.
సూర్య, అన్నీ ఆన్ చేసేసి చాక్లెట్ గిక్లెట్ అన్నీ ఆన్ చేసేసి.
హాస్పిటల్కి.
కావాలంటే మీకు
పృథ్వీ,
బటర్ స్కాచ్ ఉన్నాయి.
పృథ్వీ, ఏం లేదు ఇక్కడ ముందు సంపత్ సార్కి ఇట్లా కేక్ పంపించాను కదా.
రెడ్ వెల్వెట్
ఎన్ని కేకులైనా?
వచ్చేసారా? 3,000 రూపాయలకి ₹1000 రూపాయలు
ఏనైనా
16,000 అయింది.
సరే, ఇప్పుడు జస్ట్ బేకరీలో నేనా?
అడ్జస్ట్మెంట్ బాగాలేదు, ఇది
జస్ట్ బేకరీలో ఉన్నాయి.
సాంపత్ కాదబ్బా, ఇది డిన్నర్ బాగాలేదు.
అంతేనా?
అదే.
బొమ్మ ఇంకేదైనా కేకులు కావాలంటే కూడా చెప్పి ఆయనకి చేసి మాకు ఇచ్చేస్తారు ఏదైనా సరే.
వస్తున్నాడు శివ వస్తున్నాడు.
ఓకేనా? 10 minutes. ఇంకేం కావాలి స్వీట్లు?
ఏ అందరూ వచ్చేసారా? ఈరోజు వరకు బిజీ, ఈరోజు బిజినెస్. మళ్ళీ ఫోన్ చేసి
బాబు ఉల్లిగడ్డ కేక్.
మళ్ళీ రేపు వచ్చేసారు కదా.
ఆ.
వాళ్ళు చేస్తున్నారు. అవును, ఎక్కువ చేస్తారు. చాలా ఆనందంగా ఉంది.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని నెల్లూరులో నంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
400.
కేక్
400.
చాకో ట్రఫుల్ రాలా పైన 1 KG, half KG.
అదో ఒక చాకో ట్రఫుల్ 1 kg మొత్తం తీసుకోండి.
పెద్దది.
అన్ని రకాల కేక్స్.
ఆల్ రకాల cakes: pineapple, strawberry, blueberry, mango, lychee, kiwi, butterscotch, choco truffle, choco crunch, choco almond. New year special cakes: red velvet, white forest, choco walnut.
New year special cakes ఏమున్నాయి?
Red velvet, choco walnut, white forest. ఇంకా
కస్టమైజ్ కేక్స్ చేస్తారా కావాలని చెప్తే?
చేస్తారు. Birthday cakes, anniversary cake, wedding cakes, all రకాల ఐటమ్స్ చేస్తారు. క్యాప్స్, స్పార్క్, స్నో అన్నీ బర్త్డే కేక్ అన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఆల్ కేక్స్ చేస్తాం. డిజైన్స్ ఆల్ గూగుల్లో చూస్తే ఏ ఫోటో చేస్తాం.